హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది నిన్న నిన్న పెట్టాల్సిన వీడియో అండి, కానీ ఇంట్లో అందరూ ఉండటం వల్ల వాయిస్ ఇవ్వడానికి కుదరట్లేదు. అందుకని ఇవాళ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మా వారైతే బీరకాయలు తీసుకొచ్చాడండి. ఈ బీరకాయ కూర చాలా మంచిది ఆరోగ్యానికి, పీచు పదార్థం చలవ కానీ అందుకని చెప్పేసి బీరకాయ తీసుకొస్తే ఈ బీరకాయ కూర నేను ఎలా చేస్తానని చూపిస్తాను, చూసేయండి. ముందుగా బీరకాయ శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత చూ చూపిస్తున్నాను కదా, పై చెక్క అంతా తీసేసిన తర్వాత ముక్కలు కూడా ఎలా కట్ చేస్తాను చూపిస్తాను. ఇప్పుడు ఇది చెక్కు తీసాను కదా, ఈ చెక్కు అనేది బీరకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చండి. బీరకాయ తొక్కు పచ్చడి అంటారు, చాలా బాగుంటుంది. ఇది కూడా వీడియో పెడతాను చూడండి. ఇప్పుడైతే నేను ముక్కలు సన్నగా కట్ చేస్తున్నానండి. నేను సన్నగా ఎందుకు కట్ చేస్తానంటే పెద్దగా కొంచెం ముక్కలు పెద్దగా కట్ చేసుకుంటారు. నేనైతే మాత్రం మా అమ్మాయి తినదు కాబట్టి కొంచెం ముక్కలు పెద్దవి చేస్తే అందుకని నేనైతే సన్నగా కట్ చేస్తాను. అయినా మేము ఏవైనా సరే కొంచెం సన్నగానే కట్ చేసుకుంటామండి. బీరకాయ కూర హెల్త్కి చాలా మంచిదండి, చాలా చలవ. దీంతో ఎన్ని రకాల చేసుకోవచ్చు, బీరకాయ పప్పు చేసుకోవచ్చు, బీరకాయ కూర చేసుకోవచ్చు. దీంట్లో పచ్చెన బె బీరకాయ కూరలో పచ్చెనపప్పు కూడా వేసుకుంటారండి చాలామంది, పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటారు. నేనైతే వేయను, కానీ నేను టమాటాలు ఇదైతే ఏం వేయను. ఇలా సన్నగా తరిగిన తర్వాత దానికి సరిపడే ఉల్లిపాయ అయితే కట్ చేసుకుంటాను. చూసారు కదా, మొత్తం ఇలా తరుక్కుంటాను, సన్నగా తరిగేసుకుంటాను. మనము ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని పాటించాలండి. మన ఆరోగ్యం బాగలేనప్పుడు కొన్ని కొన్ని పాటించాలా, కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. మేడం గారు అయితే మాత్రం డాక్టర్ అమ్మ గారు ఎక్కువ పీచు పదార్థం తీసుకున్నమ్మా, ఆకుకూరలో హెల్దీ ఫుడ్ తీసుకోమని చెప్పింది. అందుకని చెప్పేసి ఈ బీరకాయ కూర చేస్తున్నాను. అప్పుడప్పుడు ఇష్టమైంది తిని ఇలా అప్పుడప్పుడు కొంచెం ఇలా చలవ పదార్థాలు కూడా తినాలండి. చూసారు కదండి, బీరకాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ అయితే చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలా. సన్నగా కట్ చేస్తానండి నేనైతే మాత్రం. చాలా బాగుంటుంది బీరకాయ కూర, వేడి వేడిగా వేడి వేడి అన్నం బీరకాయ కూర. ఇప్పుడైతే తాలింపు కావాల్సిన అయితే చూపిస్తాను. ఉల్లిపాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, తాలింపు గింజలేనండి. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకున్నాం కదా. నూనె వేడెక్కిన తర్వాత తాలింపుకు అవసరమైనవి వేసేసి తాలింపు కూడా దోరగా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, బీరకాయ ముక్కలు, అవి వేసేసుకొని సరిపడా అది పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలబెట్టాలండి. బాగా కలబెట్టిన తర్వాత మూత పెట్టేసేయాల. ముక్కలు కలిసేటట్టు కలబెట్టేసి ఈ బీరకాయ కూరలో నీళ్ళు అంత అవసరం ఉండదండి. ఎక్కువ కొన్ని కొన్ని బీరకాయ కూరలో అయితే మాత్రం నీళ్ళు అవసరం ఉండదు. ఇప్పుడు బాగా కలబెట్టాం కదా, మూత పెట్టేసాము. మళ్ళీ ఒకసారి చూద్దాం కాసేపు ఆగిన తర్వాత. చూసారు కదా ముక్కలు అయితే ఎలా బాగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గిన తర్వాత పసుపు ఉప్పు వేసిన తర్వాత కాసేపు మగ్గించుకోవాలండి. కారం ముందుగానే వేయకూడదు. ఇప్పుడైతే మనం ఇలా మగ్గించుకున్న తర్వాత నీళ్ళు చూసారు ఎన్ని ఊరినాయో. ఇప్పుడైతే కారం వేసుకుందామండి. సరిపడ కారము, రుచికి సరిపడ కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. మేమైతే కొంచెం ఎక్కువే వేసుకుంటాము. ఇప్పుడైతే బాగా కలబెట్టేసి కారం కలిసేటట్టు మళ్ళీ కాసేపు మూత పెట్టేసేద్దామండి. తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత చూసారా, సిమ్లో పెట్టుకోండి, పెద్ద మంట అస్సలు పెట్టొద్దండి, చెప్ చెప్పడం మర్చిపోయాను. సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలా. బీరకాయ కూర అనేది ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టే ఉడికించుకోవాలండి. చూసారు కదా, మళ్ళీ ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత కారం వేసిన తర్వాత నీరంతా ఇనిగిపోయింది. కానీ బీరకాయ ఇంకొంచెం ఉడకాలండి, ఎందుకంటే బీరకాయ కొంచెం ముదురుదాలుంది, అయినా బాగుంది కూర అయితే మాత్రం. అందుకని చెప్పేసి నేనైతే కొన్ని నీళ్ళు అయితే వేసానండి. కొన్ని నీళ్ళు వేసిన తర్వాత మళ్ళీ కలబెట్టేసి కాసేపు మూత పెట్టేసేయాలి. ఎందుకు నీళ్ళు ఎందుకు వేసానంటే ఉల్లిపాయ ఉడకలేదు, బీరకాయ ఉడకలేదు, అందుకని చెప్పేసి కొన్ని నీళ్ళు వేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. ఆ నీళ్ళన్నీ ఇనికిపోయేదాకా ఉంచుకుంటే కూర అయితే రెడీ అయిపోద్ది. ఎందుకంటే ఆ నీళ్ళు సరిపోతాయి, ఇంకా అవసరం లేదు. మామూలుగా అయితే బీరకాయ కూరలో నీళ్ళు అవసరం లేదు, కానీ ఈ బీరకాయ మాత్రం నీళ్ళు అవసరం వచ్చినాయి. కొన్ని కొన్ని బీరకాయలు నీళ్ళు పడతాయండి, అంటే బీరకాయలో నీరు శాతం లేనప్పుడు బీరకాయ కూరలో నీళ్ళు పడతాయి. చూసారు కదా, కూర అయితే రెడీ అయిపోయిందండి. అయిపోయింది కూర అయితే మాత్రం, నీళ్ళన్నీ ఇనికిపోయినాయి, కూరలో ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. బీరకాయ కూర నేను చేసిన విధానంలో మీకు నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్టు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. బాయ్ అండి. చూసారు కదా, బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. Thank you. మా వీడియోలు చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. కూర అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది కూర అయితే మాత్రం. మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.